హాయ్ ఫౌండర్స్, అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్ అండి. సో యాక్చువల్గా ఇప్పుడు ఈ వీడియో చేయడానికి గల ప్రధాన కారణం ఏంటి అని అంటే, ఓ కనెక్ట్ అనేది 10 days extension అయింది కదా సార్, ఇది ఇలా ఎన్ని రోజులు ఎక్స్టెండ్ అయిద్ది? కొంతమంది ఏమో ఇదిగో ఈరోజు అయిపోతుంది, రేపు అయిపోతుంది, ఈ వారం అయిపోయింది అంటున్నారు. మరి మీరేమో కొంచెం టైం పట్టిద్ది అంటున్నారు. ఏది వాస్తవం సార్ అని చాలామందికి కూడా డౌట్స్ ఉన్నాయి. సో ఖచ్చితంగా వాటికి ఆన్సర్ అయితే ఇప్పుడు చెప్తాను. అదేంటి అని అంటే, ఎస్, వాస్తవంగా ఓ కనెక్ట్ ఇంకా స్టేబుల్ అవ్వలేదు, 100% ఇంకా స్టేబుల్ అవ్వలేదు. సో దానివల్లే ఈ ఎక్స్టెన్షన్ అనేది నడుస్తుంది. సార్ ఎన్ని రోజులు ఎక్స్టెండ్ అవుతుంది అని అడిగితే దానికి సమాధానం, ఓ కనెక్ట్ ఏ రోజైతే పర్ఫెక్ట్ అవుతుందో, ఏ రోజైతే మనం మీటింగ్ చేసేటప్పుడు ఏ చిన్న ప్రాబ్లం లేకుండా మీటింగ్ కంప్లీట్ చేసుకుంటామో ఆ రోజు అది లాంచింగ్కి వెళ్తుంది. గత సంవత్సరంన్నర నుంచి దాదాపు ఓ కనెక్ట్ వచ్చి సంవత్సరం పైనే అవుతుంది అటు ఇటుగా. సో ఈ 1 ఇయర్లో మనం అంటే మిగిలిన వాళ్ళ గురించి పక్కన పెట్టండి, తెలుగు రాష్ట్రాల్లో ఏ వ్యక్తి మీటింగ్ పెట్టుకున్నా సరే ఈ రోజు దాకా కూడా ఒక చిన్న మిస్టేక్ కూడా జరగకుండా మీటింగ్ అనేది కంప్లీట్ అవ్వలేదు. ఒకసారి వాయిస్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, ఒక్కోసారి బ్లర్ తిరుగుతూ ఉంటుంది, 4G ఫోన్స్కి సపోర్ట్ చేయట్లేదు, ఒక్కోసారి ఇంటర్నెట్ 100 Mbps ఉన్నా, 150 Mbps ఉన్నా, 200 Mbps ఉన్నా, అన్లిమిటెడ్ డేటా ఉన్నా సరే ఓ కనెక్ట్లో కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల ఓ కనెక్ట్ అనేది ఇంకా లాంచ్ అవ్వలేదు. సో డేట్స్ అనేది ఈ రోజు దాకా కూడా యాష్ గారు పలానా తారీఖు ఇస్తామని చెప్పేసి ఇప్పటిదాకా చెప్పలేదండి, చెప్పలేదు. ఏ మీటింగ్లో కూడా పలానా తారీఖు వస్తుంది అని అయితే మెన్షన్ చేయలేదు. సో ఇక్కడ ప్రతి ఒక్కళ్ళు చెప్పేది వాళ్ళ యొక్క పర్సనల్ ఒపీనియన్ మాత్రమే. వాళ్ళు ఏదైతే అనుకుంటున్నారో, వాళ్ళకి ఏదైతే కింద నుంచి టీం నుంచి ఒత్తిడి ఉందో ఆ ఒత్తిడిని తగ్గించుకోవడానికి ఇదిగో రేపు వస్తుంది, ఈరోజు వస్తుంది, ఈ వారం వస్తుంది అంటున్నారు. దయచేసి కంపెనీ చెప్పలేదండి. కొంతమంది లీడర్సు అంటే వాళ్ళకి సాఫ్ట్వేర్ గురించి అవగాహన లేక, పాపం వాళ్ళు తప్పేం లేదు, వాళ్ళు చదువుకోలేదు కదా, సో వాళ్ళకి అవగాహన లేక వాళ్ళు ఈ విధంగా చెప్పుకుంటూ వస్తున్నారు. సో దయచేసి లీడర్స్ మీద ఉన్నటువంటి వ్యతిరేకతని కంపెనీ మీద చూపించొద్దండి. ఎందుకంటే ఆన్పాసివ్ కంపెనీ అనేది జెన్యూన్, మన కళ్ళ ముందే అన్నీ చేస్తుంది. ఎక్స్టెన్షన్ ఎందుకు అవుతుంది అని అంటే ఓ కనెక్ట్ స్టేబుల్ అవ్వలేదు. మరి ఎందుకు సార్ ఇదిగో వస్తుంది అదిగో వస్తుందంటే యాష్ గారు అయితే డేట్స్ అయితే మెన్షన్ చేయలేదు. లీడర్స్ చెప్పిన దానికి బాధ్యత కంపెనీ తీసుకోదు జనరల్గా, అంతే కదా. నేను ఇప్పుడు ఓ సంవత్సరం తర్వాత వచ్చింది అని నేను ఏమన్నా చెప్పాను అనుకోండి, అది ప్రొడక్ట్ కంప్లీట్ అయిపోయింది అనుకోండి, మేబీ నెక్స్ట్ వీకే రావచ్చు, రేపే రావచ్చు, ఎల్లుండి రావచ్చు. ఎందుకంటే ప్రొడక్ట్ కంప్లీట్ అయిన తర్వాత యాష్ గారు ఉంచుకొని ఉపయోగం లేదు కదా. మనం ఒక ఇల్లు కడుతున్నామండి, మనం అద్దింట్లో ఉన్నాము, సొంత ఇంట్లోకి ఎప్పుడెప్పుడు వెళ్ళాలా అని మనకు ఉంటుంది. ఎందుకంటే సొంత ఇంట్లోకి మనం వెళ్తే మనకి రెంట్ తగ్గిద్ది, అదేవిధంగా మనకి కింద కనుక షాప్స్ లాగా, పైన కనుక లివింగ్ రూమ్స్ లాగా వేసుకుంటే రెంట్స్కి ఇచ్చుకొని రిటర్న్స్ వస్తాయి మనకి. సో ఇక్కడ యాష్ గారి పరిస్థితి కూడా అంతే. సో ఇన్వెస్ట్మెంట్స్ పెడతానే ఉంది కంపెనీ. సో ఇప్పటిదాకా కంపెనీకి నాకు తెలిసి ట్రాఫిక్ వచ్చింది అని అంటున్నారు. ఎంత ట్రాఫిక్ వచ్చిందో, అది దాంట్లో పెయిడ్ ట్రాఫిక్ ఎంత ఉందో, నార్మల్ ట్రాఫిక్ ఎంత ఉందో అది యాష్ గారు కూడా ఇంకా క్లియర్గా చెప్పలేదు అనుకుంటా అది. సో దయచేసి నేనేమంటానంటే ఆన్పాసివ్ని one of the source of ఇన్కమ్గా చూసుకోండి, ఓకేనా? సో ఆన్పాసివే మెయిన్ సోర్స్ ఆఫ్ ఇన్కమ్గా ప్రస్తుతానికి చూడొద్దు. అది వచ్చే టైంలో ఎట్లయినా వస్తుంది. సార్ ఎప్పుడు వస్తుంది సార్? సార్ సంవత్సరం తర్వాత వచ్చినా సరే ఇదిగోండి 2 రోజుల్లో వస్తుంది, ఇదిగోండి 3 రోజుల్లో వస్తుందని చెప్పి చాలామంది నన్ను చెప్పమంటున్నారు. బట్ మనసు చంపుకొని ఆ విధంగా నేను చెప్పలేనండి, ఎందుకంటే నాకు తెలియదు ఏ రోజు వస్తుందో. సో మనం ముందే చెప్పాము, ఎక్స్టెన్షన్కి 2 days ముందే ఇది ఎక్స్టెండ్ అవ్వబోతుంది అని మనం గెస్ చేయగలుగుతున్నాం. మన గెస్ 100% రైట్ అవుతుంది. సో మిగిలిన వాళ్ళు ఏదో పాపం చెప్పుకుంటున్నారు, ఇంకా వాళ్ళని వదిలేయటమే. వాళ్ళ మాటలు విని మనం కనుక మన పనులు మానుకొని, మన వ్యవసాయాన్ని మానుకొని, మన వృత్తిని మానుకొని, చాలామంది ఇప్పటికీ చాలామంది నాకు ఫోన్ చేసి, సార్ పిల్లల ఫీజులు కట్టుకోవాలి సార్, 5,000 పంపించండి, 3,000 పంపించండి, 2,000 పంపించండి, 1,000 రూపాయలు పంపించండి అని చెప్పి చాలా బాధేస్తుంది. అంటే కనీసం 1,000 రూపాయలు కూడా పిల్లలకి ఫీజు కట్టుకోలేని పరిస్థితిలో ఉన్నారు అని అంటే అది ఎవరి తప్పు?
చెప్పండి, ఎవరు తప్పు? ఖచ్చితంగా మీ తప్పే అది. ఎందుకంటే పిల్లలకి ఫీజు మీ పిల్లలకి ఫీజు మీరు కట్టాలి, ఎవరో లీడర్ వచ్చి ఎందుకు కడతాడండి? అవునా కాదా? ఆన్పాసివ్ వస్తుందని మేము ఐడీలను అప్పు తెచ్చి మరి వేసుకున్నాం సార్, మరి అది లేట్ అయింది సార్ అంటే అది కంపెనీ బాధ్యత వహించదు కదా, లీడర్స్ బాధ్యత వహించాలి. ఎందుకంటే ఎవరైతే చెప్తారో వాళ్ళు ఖచ్చితంగా బాధ్యత వహించాలి. ఇప్పుడు నేనున్నాను, ఈరోజు 10వ తారీఖు, మొన్న 8వ తారీఖే చెప్పాను ఏమని, ఓ కనెక్ట్ అనేది ఎక్స్టెన్షన్ అయ్యే అవకాశం కనిపిస్తుంది ఇంకొక 10 రోజులని. సో ఈ మాదిరి మనం 3-4 సార్లు చెప్పాము, ఎందుకంటే అక్కడ ఫ్యాక్ట్ కనిపిస్తుంది. ఓకేనా? సో ఎన్ని డేస్ టైం పట్టిద్ది అనే విషయం యాష్ గారికి తప్ప, భగవంతుడికి తప్ప నరమానవుడికి ఎవరికీ తెలియదండి. ఎందుకంటే యాష్ గారు కొన్ని కొన్ని విషయాలు వారి భార్యతో కూడా డిస్కస్ చెయ్యను అనేసి చెప్పారు. అట్లాంటిది మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్న లీడర్స్కి చెవులో ఏమైనా చెప్తారేమో అయితే నాకైతే తెలియదులే, కానీ నేను ఎవరికి వ్యతిరేకం కాదండి, నాకు ఎవరితో సంబంధం కూడా లేదు. సో వాస్తవంగా అప్రస్తుతం అంటే యాక్చువల్గా నేను ఈ వీడియో చేయకపోదును కాదు, చాలామంది పాపం మెసేజ్లు చేసి ఫోన్స్ చేస్తారు, ఒక వీడియో చెప్పండి, మీరు చెప్పాలనుకున్న చెప్పండి, వాస్తవం చెప్పండి అంటే ఎస్ ఫైనల్గా చెప్పొచ్చేది ఏంటి అని అంటే ఇది ఫైనల్ వర్షన్ అని చెప్పేసి ఆల్రెడీ ఫైనల్ ఎక్స్టెన్షన్ అని చెప్పేసి గ్రూప్స్లో తెగ తిరుగుతూ ఉంది. ఇది ఫైనల్ ఎక్స్టెన్షనా కాదా అనే విషయాన్ని కూడా ఎక్కడా కూడా ధృవీకరించలేదు. సో ఇది ఎక్స్టెన్షన్ అవుతుందో లేదో 18వ తారీఖు మాట్లాడుకుందాం మనం, ఓకేనా? Don't panic, ఎవరు భయపడద్దండి, ఎవరు కంగారు పడద్దు, మీ పని మీరు చేసుకోండి, వస్తుంది, సమీప భవిష్యత్తులోనే వస్తుంది. అది ఈరోజు వస్తుందా, రేపు వస్తుందా, ఎల్లుండి వస్తుందా అనే విషయం ఎవరికీ తెలియదు. వచ్చేదాకా అయితే తప్పదు, వెయిట్ చేయాలి, వేరే వేరే అవకాశమే లేదు వెయిట్ చేయడం తప్పించి. మీకు ఎవరన్నా కళ్ళబొల్లి కబుర్లు మాయ మాటలు చెప్తే అది మీరు విన్నారనుకోండి, అది మీరే బాధ్యత వహించాలి, ఓకేనా? సో ఏదన్నా గుడ్ న్యూస్ చెప్పాలనే ఉంటుంది నాకు, బట్ గుడ్ న్యూస్ లేనప్పుడు మీకేం చెప్తాను చెప్పండి. నేను ఎక్కడికి వెళ్ళినా, ఏ దేవస్థానం వెళ్ళినా ఖచ్చితంగా ఫౌండర్స్ గురించి అయితే కోరుకుంటానండి. ఎందుకంటే అమాయకులైన ఫౌండర్స్ ఉన్నారు చాలామంది పల్లెటూర్లలో, చిన్న సన్నకారు రైతులు కొన్ని వేల మంది ఉన్నారు. సో ఈ వృత్తి ఆ వృత్తి కాకుండా అన్ని వృత్తుల్లో కింద నుంచి పైదాకా మన వాళ్ళు అందరూ ఉన్నారు. సో ఈరోజు శ్రీశైలం మల్లికార్జునుడిని కూడా నేను వేడుకున్నాను, మా ఫౌండర్స్ యొక్క ఆర్థిక పరిస్థితి మెరుగుపరచమని. అది ఆన్పాసివ్ ద్వారానే కాదు, అది ఏ రకంగానైనా సరే వాళ్ళు మంచి పొజిషన్లో సెటిల్ అవ్వాలి స్వామి అని చెప్పి చూద్దాం ఏం జరిగిద్దాం. ఓకేనా? రైటా? Thank you so much founders. అదేవిధంగా ఈరోజు మాకు దర్శనానికి ఖచ్చితంగా, ఎందుకంటే మనకి హెల్ప్ చేసిన వాళ్ళ గురించి ఖచ్చితంగా చెప్పాలండి, ఎందుకంటే అది కృతజ్ఞత. మనకి ఇక్కడ దర్శనానికి మన ఆన్పాసివ్ ఫౌండర్ మిత్రులు వారు ఇక్కడ దేవస్థానంలో, శ్రీశైలం దేవస్థానంలో ఉద్యోగి వారు ఇక్కడ జాబ్ చేస్తూ ఉంటారు. వారు మమ్మల్ని గుర్తుపట్టి మాకు అద్భుతమైన దర్శనం చేయించారు, చాలా మంచి దర్శనం చేయించారు. Thank you so much అన్న, thank you so much. Thank you, thank you founders. Yours Narasimhareddy signing off. Thank you.